Welcome to our channel dear friends. మనం చరిత్ర, telangana చరిత్ర మరియు కల్చర్కి సంబంధించి ఏ అంశాలను మన ఛానల్ ద్వారా మీకు వివరించబోతున్నామో తెలుపుతున్నాం. ఈ telangana చరిత్రను పరిపాలించినటువంటి రాజవంశాలు ఏంటివి, ఏ రాజవంశాలను పరిపాలించినాయి, వాటి గురించి మనం వివరిస్తాం. ఏ రాజవంశాలను ఒకసారి మనం చూసినప్పుడు telanganaని పరిపాలించేటటువంటి రాజవంశాలు ఏంటి అని మనం చూస్తే మొట్టమొదటిగా శాతవాహనులు, ఆంధ్ర శాతవాహనులు అంటాం వీరిని మనం, శాతవాహనుల యుగం. వీరి తర్వాత ఇక్ష్వాకులు. నెక్స్ట్ ఎవరండి? ఇక్ష్వాకులు. అలాగే వీరి తర్వాత telangana ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు మరొక రాజవంశం విష్ణుకుండి. మొదటగా పరిపాలించింది శాతవాహనులు, తదుపరి ఇక్ష్వాకులు, తర్వాత విష్ణుకుండీలు. వీరి తర్వాత వేములవాడ చాళుక్యులు మరియు ముదిగొండ చాళుక్యులు కూడా మన ప్రాంతాన్ని కొంత పరిపాలన చేశారు. ఎవరంటున్నాం మనం? వేములవాడ చాళుక్యులు మరియు ముదిగొండ చాళుక్యులు. వీళ్ళ అనంతరము మళ్ళీ కాకతీయులు. ఇక్కడ మనం ఒక అంశాన్ని గమనించాలి. ఏంటంటే శాతవాహనుల తర్వాత మళ్ళీ సుస్థిరమైనటువంటి రాజ్యాన్ని తెలుగు ప్రజలందరూ కూడా ఏకం చేసి పరిపాలించినటువంటి అతి గొప్ప రాజవంశం కాకతీయులు. అంటే ఈ శాతవాహనుల తర్వాత మళ్ళీ అంతే గొప్ప స్థాయిలో పరిపాలన చేసిన రాజవంశం ఏదండి? కాకతీయులు. వీరి తర్వాత రేచర్ల పద్మనాయకులు, వీళ్ళు కూడా మన ప్రాంతాన్ని పరిపాలన చేసినారు. వీరి అనంతరము మహమ్మదీయుల పాలన. అంటే ఇక్కడ ఈ కాకతీయుల అనంతరమే మన ప్రాంతాన్ని, ఓరుగల్ ప్రాంతాన్ని సుల్తాన్పూర్గా మార్చి మహమ్మదీయులు పరిపాలన చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలోనే రేచర్ల పద్మనాయకులు కూడా కొత్తగా కొత్త సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని వెలుగులోకి వచ్చారు. వీరి గురించి ఇక్కడ మనం చర్చిస్తాం. దీని తర్వాత ముసునూరి వారి వంశం ఎలా ఆవిర్భవించింది, వాళ్ళు ఏ ప్రాంతాన్ని పరిపాలన చేశారు, వాళ్ళు చేసినటువంటి పాలనలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి. తర్వాత బహమనీ సామ్రాజ్యం, ఈ బహమనీ సామ్రాజ్యం ఎలా ఆవిర్భవించింది, ఏర్పడడానికి అప్పుడు దారితీసిన పరిస్థితులు ఏంది, ఏ ప్రాంతాన్ని పరిపాలన చేశారు. దీని తర్వాత కుతుబ్ షాహీల యుగం. ఈ బహమనీ పతనానంతరం బహమనీ సామ్రాజ్యం నుంచి ఉద్భవించినటువంటి ఒక్కొక్క సామంత రాజ్యమే కుతుబ్ షాహీల యుగం. ఈ కుతుబ్ షాహీలు ఏ పీరియడ్ నుంచి ఏ పీరియడ్ వరకు పరిపాలన చేశారు, వీరి యొక్క పరిపాలన విధానం ఏ విధంగా ఉంది, వీరు telangana ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి నిర్మాణాలు ఏంటివి, వీరి telangana ప్రాంత అభివృద్ధికి ఏ విధంగా దోహదపడింది, ఈ అంశాన్ని ఇక్కడ కూలంకషంగా మనం చర్చిస్తాం. వీరితో పాటు మొఘల్ పరిపాలనలో telangana, ఈ కుతుబ్ షాహీల అనంతరము telangana ప్రాంతం మొఘల్ పాలన చేతిలోకి వెళ్ళిపోతుంది కొంత పీరియడ్. అప్పుడు ఈ మొఘల్ పాలనలో ప్రత్యక్షంగా మొఘల్ యొక్క పాలనలో telangana ఉన్నప్పుడు ఏ విధంగా పరిపాలన కొనసాగింది, ఎంతకాలం వాళ్ళు పరిపాలించారు అనే అంశాన్ని కూడా అక్కడ మనం చూస్తాం. దాని అనంతరము ఈ మొఘల్స్ పరిపాలనలో telangana అనంతరము మళ్ళీ అంశాన్ని మనం వివరిస్తాం. ఏంటంటే నిజాంల యొక్క లేదా ఆసఫ్ జాహీల పాలన, ఆసఫ్ జాహీల యొక్క పాలన లేదా నిజాంల యొక్క పాలన. ఈ నిజాంల పాలన కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ నిజాంల పాలన అనంతరము ఈ నిజాం పాలన నుంచి నిజాంలో చివరి వాడైనటువంటి ఏడవ నిజాము ఇండియాలో భారతదేశంలో హైదరాబాదు రాష్ట్రాన్ని విలీనం చేసినటువంటి 1948 సెప్టెంబర్ 17 వరకు మనం ఈ నిజాంల పరిపాలన విధానాన్ని మొత్తం కూడా చూడాలి. దీని తర్వాత మన దగ్గర జరిగినటువంటి మిలిటరీ పాలన, జేఎన్ చౌదరి యొక్క మిలిటరీ పాలన ఏ విధంగా జరిగింది, అప్పుడు ఆ కాలం మిలిటరీ పాలనలో మన telangana ప్రజలకు కలిగినటువంటి ఇబ్బందులు ఏంటి, దాని అనంతరం పౌర పరిపాలన ఏ విధంగా కొనసాగింది, దాని తర్వాత మనము తొలిసారిగా telangana ప్రాంతంలో ఎప్పుడు ఎన్నికలు నిర్వహించారు, ఇక్కడ రాజ్యాంగం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది, మన telangana ప్రాంతానికి లేదా హైదరాబాద్ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి ఎవరు, తర్వాత హైదరాబాద్ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్రలో ఏ విధంగా విలీనం చేశారు, ఎప్పుడు విలీనమైంది, ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు ఆవిర్భవించింది, ఇక్కడి వరకు మనం ఈ telangana చరిత్రలో భాగంగానే చదువుకోవాలి. దీని అనంతరము మనము ఈ telangana చరిత్రని చదివిన అనంతరం మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి మనం అంటే, telangana చరిత్ర తర్వాత మనము telanganaలో ఉన్నటువంటి కల్చర్, సంస్కృతి అని అంటున్నాం మనం. కల్చర్ ఏంటిదండి? సంస్కృతి. మన యొక్క telanganaలో ఉన్నటువంటి అస్తిత్వాన్ని గురించి మనం చదువుకోవాల్సి ఉంటుంది. telanganaలో ఉన్నటువంటి పండుగలు ఏంటివి, వీటిలో వేటిని ప్రభుత్వం రాష్ట్ర పండుగ గుర్తించింది, ఎప్పుడు గుర్తించింది, ఎలా. తర్వాత telanganaలో ఉన్నటువంటి జాతరలు ఏమన్నా జాతరలు ఏమున్నాయి ప్రఖ్యాతిగాంచినటువంటి, telanganaలో ఉన్నటువంటి నిర్మాణాలు ఏమున్నాయి, telanganaలో ఉన్నటువంటి మతాలు ఏమేమి ఉన్నాయి. మనము ఒక్కొక్క రాజవంశాన్ని చూసినప్పుడు ఆ రాజులు ఏ రాజులు ఏ నిర్మాణాలను చేపట్టారు, వాళ్ళ కాలంలో ఉన్నటువంటి మతం ఏంటిది, వాళ్ళ రాజమతం ఏంది, అప్పుడు వర్ధిల్లిన మతం ఏంది, అప్పుడు అధికారంలో ఉన్న మతంతో పాటు ఇతర మతాలను అభివృద్ధి చెందినాయా, ఇవన్నీ చూస్తాం. వాటితో పాటు మళ్ళీ సపరేట్గా ఇక్కడ ఏంటంటే telanganaలో ఉన్నటువంటి పండుగలు కానీ, జాతరలు కానీ, నిర్మాణాలు కానీ, అప్పుడు ఉన్నటువంటి దీంతో పాటు telangana అంశాన్ని బేస్ చేసుకొని వచ్చినటువంటి సినిమాలు ఏమిటి, ఇవి కూడా మనం చూడాల్సి ఉంటుంది. telanganaలో ఉన్నటువంటి ముఖ్యమైన రచయితలు ఎవరు, వచ్చినటువంటి రచనలు ఏమిటి, ఇవన్నీ కూడా మనము చూడాల్సి ఉంటుంది. ఈ ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా మీకు వివరించడం జరుగుతుంది మా ఛానల్ ద్వారా. ఇప్పుడు మేము చెప్పినటువంటి ఇది పూర్తిగా మా ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాము. కూలంకషంగా రెగ్యులర్గా మా క్లాసులు మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా నేను హామీ ఇవ్వగలుగుతాను. పూర్తిగా ఎక్కడ కూడా ఒక చిన్న బిట్టు కూడా మిస్ కాకుండా టోటల్ సమాచారాన్ని మీకు అందించడానికి మేము ప్రయత్నం చేస్తాము. telangana చరిత్ర మరియు telangana యొక్క కల్చర్కి సంబంధించి దీని ప్రతి అంశం మీద మళ్ళీ గతంలో వచ్చినటువంటి ప్రీవియస్ ప్రశ్నలను కానీ, ప్రశ్నల సరళి ఇటీవల కాలంలో ఎగ్జామినర్స్ ఎలా ఉన్నాయి ఏందనేది కూడా ప్రతి టాపిక్ వైజ్గా మీకు మళ్ళీ ప్రశ్నలు కూడా క్వశ్చనింగ్ సరళి కూడా వివరించడం జరుగుతుంది.